యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పార్లమెంట్ ఆలేరు అసెంబ్లీ నియోజకవర్గం తుర్కపల్లి మండలం బీజేపీ మండలం పార్టీ అధ్యక్షులు కొక్కొండ లక్ష్మీనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య నాయకులు కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన విశ్వకర్మ యోజన అవగాహన మరియు నర్సన్న బీమా కుటుంబానికి ధీమా వికసిత భారత కార్యక్రమాల గురించి వివరిస్తూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో సన్నద్ధం కావాలన్న కార్యదర్శులకు దిశానిర్దేశం చేసిన భువనగిరి మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ బుర్రా నర్సయ్య గౌడ్, విశ్వకర్మ యోజన రాష్ట్ర కన్వీనర్, కేంద్ర ప్రభుత్వం నుంచి లభించే పథకాలు Mudra loans, stand up loans, live stock mission, మేకలు గొర్రెలు business loan, water tank, women loans ఇంకా మొదలైనవి అందుబాటులోకి రావాలంటే సహకారం రావాలి అంటే పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీగా మనం ఉండాలి, సాధించాలి అని తెలియజేశారు.
మోడీ గారు దేశంలో ఎక్కువ విద్యుత్ ఏర్పాటు చేయడం వల్ల మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం ఒక గ్రాము యూరియా కూడా తయారు చేయదు. కానీ రెండు వేల పద్నాలుగు వందల ఎరువుల కొరకు ఎంత పెద్ద పెద్ద లైన్లు ఉండేదో మీ అందరికీ తెలుసు. కానీ ఎరువుల కొరత లేకుండా, బ్లాక్ మార్కెట్ లేకుండా చేసింది మోడీ గారు. అదేవిధంగా ఈరోజు ప్రతి గింజ ధాన్యం అనేది మోడీ ప్రభుత్వం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు అంటే అరవై ఆరు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ముందు ఏర్పడక ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఐదు వందల కిలోమీటర్ జాతీయ రహదారులు ఉంటే, మోడీ గారు వచ్చిన తర్వాత ఈ గత పది సంవత్సరాల్లో ఐదు వేల కిలోమీటర్ జాతీయ రహదారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు డిజిటల్ పేమెంట్లో భారతదేశంలో అగ్రగామి ఉంది. అండ్ మల్టీ డిసిప్లినరీ పావర్టీ అంటే పేదరికం, పదకొండు కోట్ల కుటుంబాలు పేదరికం నుంచి బయటపడ్డాయి మోడీ గారి హయాంలో. ఇవన్నీ అద్భుతాలు. గతిశక్తి, ఈరోజు ఎయిర్పోర్టు నూట నలభై డెబ్బై నుంచి నూట నలభై ఎయిర్పోర్ట్లు అయినాయి. రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్ లాగా మారుతున్నాయి. వందే భారత్ ట్రైన్స్ వచ్చాయి. కేవలం పది సంవత్సరాల్లో వంద సంవత్సరాల కంటే ఎక్కువ అభివృద్ధి చెందింది కాబట్టి తెలంగాణలో కూడా గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోడీ కావాలని కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు. ఇక నేను గతంలో ఎంపీగా ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, కేవలం ఒక్కసారి ఎంపీ ఎంపీ ఉన్నా కూడా తొమ్మిది వేల కోట్లతో నవరత్నాలు భువనగిరి పార్లమెంట్కు తెప్పించారు. కళ్ళ ముందర మీరు అందరూ చూస్తున్నారు. పదకొండు పద్నాలుగు వందల కోట్లతో బీబీనగర్ ఎయిమ్స్, ఇరవై నాలుగు కోట్లతో భువనగిరిలో కేంద్రీయ విద్యాలయ, హైదరాబాద్లో ఉండే పాస్పోర్ట్ కేంద్ర భువనగిరిలో రప్పించాం. హైదరాబాద్ ఘట్కేసర్ నుంచి యాదాద్రికి నాలుగు వందల కోట్లతో ఎంఎంటిఎస్ శాంక్షన్ చేపించాం. కేవలం భువనగిరి పార్లమెంట్లో కేవలం భువనగిరి పార్లమెంట్లో ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల జాతీయ రహదారులను నా హయాంలో చేపించాం. అది రాయగూడెం టు వరంగల్ కానీ, సూర్యాపేట జనగాము టు దిద్దడే కానీ, లేదా.